Praise the Lord. ఈరోజు వీడియోలో మనం యేసుక్రీస్తు అద్భుతాలు, వాటి వెనుకున్న రహస్యాల గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు అనగానే చాలామంది వాటిని కేవలం వైద్య చికిత్సలుగానో లేదా అసాధ్యాన్ని సాధ్యం చేయడంలాగా మాత్రమే చూస్తారు. కానీ యేసు చేసిన ప్రతి అద్భుతం వెనుక ఒక గంభీరమైన దైవ రహస్యం దాగి ఉంది. అది మనసును తాకే సందేశంగా, జీవితాన్ని మార్చే బోధగా దాగి ఉంటుంది. యేసు అద్భుతాలు కేవలం ప్రజలను ఇంప్రెస్ చేయడానికి మాత్రమే కాదు, ప్రజలు దేవుడు మనతో ఉన్నాడు అని అనుభవించేలా చేయడానికి చేశాడు. ఆయన మొదటి అద్భుతం నీటిని ద్రాక్షారసంగా మార్చడం దగ్గర నుంచి అది ఒక చిన్న సమస్యకైనా దేవుడు దృష్టి పెడతాడని చూపించింది. పెళ్లి ఇంట్లో ద్రాక్షారసం అయిపోవడం ఏదో గొప్ప సమస్య కాదు, కానీ దేవుని కుమారుడు అక్కడ ఉన్నాడంటే అసాధ్యాలు సులభమవుతాయని, చిన్న ఇబ్బందులు కూడా ఆయనకు ముఖ్యమే అనేది తెలుస్తుంది. అదేవిధంగా యేసు చేసిన అంధులకు చూపు ఇవ్వడం అనేది మెల్లగా జరిగే వైద్యం కాదు. ఎందుకంటే దేవుని వాక్యానికి సృష్టి శక్తి ఉంది. మన కంటికి కనిపించని దైవకరుణ మన కోసం కార్యకర్త లాంటిది. యేసు కుష్ఠరోగులను చికిత్స చేసినప్పుడు అది కేవలం ఫిజికల్ హీలింగ్ మాత్రమే కాదు, సమాజం తాకరాని వారిని దేవుడు ప్రేమతో తాకుతాడని చూపించింది. ఆయన స్పర్శ శరీరాన్నే కాక ఆత్మను కూడా స్వస్థపరుస్తుంది. యేసు చెడ్డాత్మలను వెళ్ళగొట్టడం కూడా ఒక శక్తి ప్రదర్శన కాదు, అది దేవుని రాజ్యం చీకటి మీద విజయం సాధిస్తుందని ప్రకటించడమే. మన జీవితాలలో కనిపించని భయాలు, బంధాలు, అలవాట్లు, నిస్సహాయత ఇలాంటివి కూడా ఆయన వాక్యంతో కూలిపోతాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఒకసారి యేసు పడవలో నిద్రపోతూ ఉండగా తుఫాను రావడం అందరికీ తెలిసిన సంఘటన. ఆ తుఫానును ఆయన ప్రశాంతపరిచినప్పుడు అసలు బోధ ఏమిటంటే, మన జీవితాల్లో రాత్రికి రాత్రే అలా ఒక్కసారిగా వచ్చే కల్లోలాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, నిశ్శబ్దంగా మనల్ని భయపెట్టే పరిస్థితులు, ఇవి ఆయన ఒక్క మాటతో సర్దుబాటు చేయగలడు. కానీ శిష్యులు మొదట భయపడి ఆయన నిద్రలేపినట్లు మనం కూడా దేవునికి మన భయాలను చెప్పాలి, మనం పిలవాలి. యేసు 5 రొట్టెలు 2 చేపలతో 5,000 మందికి ఆహారం పెట్టిన అద్భుతం మనకు తెలిసిందే. మన చేతిలో ఉన్నది ఎంత చిన్నదైనా దేవుని చేతిలో వేస్తే చాలు, అది వృద్ధి చెందుతుంది అని. మన ప్రతిభ తక్కువైనా, మనకున్న రిసోర్సెస్ తక్కువైనా కూడా దేవుడు దాన్ని మల్టిప్లై చేసే దేవుడు. ఎప్పుడూ మన దగ్గర అసలు ఏమీ లేదనిపించినా దేవుని దగ్గర అది చాలా అవుతుంది. యేసు చేసిన ప్రతి అద్భుతం ప్రజలకు నయం చేయడం కోసమే మాత్రమే కాదు, ఆయన నేనే వెలుగు, నేనే జీవం, నేనే మార్గం అని చూపించడానికి కొన్నిసార్లు ఆయన అద్భుతాలు వెంటనే జరగలేదు. ఉదాహరణకు ఒక అంధుడిని 2 దశల్లో స్వస్థపరిచాడు.
మొదట అతడికి మనుషులు చెట్లలా కనబడుతున్నాయి అన్నాడు. తర్వాత పూర్తిగా చూపునిచ్చాడు. దీనికి సంబంధించిన బోధ ఏమిటంటే, మన ఆత్మీయ ఎదుగుదల కూడా చాలా స్టేజెస్లో జరుగుతుంది. ఒక్కసారిగా మనకు అన్నీ పర్ఫెక్ట్ అయిపోవాలి అనేది కాదు. దేవుడు మన ప్రతి దశలో పనిచేస్తాడు. మరికొన్ని అద్భుతాలు జనాల్లో సానుభూతిని పెంచడం కోసం చేశాడు. యేసు తన స్నేహితుడు లాజర్ మరణం మీద కూడా ఏడవడం, తర్వాత అతన్ని లేపడం, అది దేవుని శక్తి మాత్రమే కాదు, దేవుని హృదయం కూడా చూపిస్తుంది. మన కష్టాలు దేవునికి తెలియవంటే కాదు, ఆయన కంటే ఎక్కువగా ఎవరికి అర్థం కాదు. యేసు అద్భుతాలలో మరొక పెద్ద రహస్యం, ఆయన ఎక్కడికైనా వెళ్ళేవాడు. నమ్మకం ఉన్న చోట అద్భుతాలు జరుగుతాయి అనేక చోట్ల ఆయన చెప్పేవాడు. నీ విశ్వాసమే నిన్ను నయం చేసింది అంటే దేవుని వద్దకు వచ్చేటప్పుడు మిరాకిల్స్ కోసం కాదు, ఆయనను దేవుడిగా గుర్తించి రావాలి. మన విశ్వాసం, మనలోని నిశ్చయము, ఇవే అద్భుతాలకు తలుపులు తెరుస్తాయి. యేసు చేసిన అద్భుతాలు 2000 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు కాదు. ఇవి నేటికి మన జీవితాలకు వర్తిస్తాయి. మనలో ఉన్న brokenness, family issues, disappointments, addictions, inner pain, ఇవన్నీ నయం చేసే శక్తి ఆయనకు ఉంది. కొన్నిసార్లు అద్భుతం జరగకపోవడం కూడా ఒక అద్భుతమే. ఎందుకంటే దేవుడు ఆలస్యం చేయడం వెనకాల పెద్ద ప్రణాళిక ఉంటుంది. లాజర్ విషయంలో 4 రోజుల తర్వాత వచ్చినట్లు కొన్నిసార్లు దేవుడు మన జీవితాల్లో లేటుగా పనిచేస్తున్నట్లు అనిపించినా ఆయన టైమింగ్ పర్ఫెక్ట్గా ఆయన అద్భుతాలు మన ఆత్మను పునరుద్ధరించడానికి, మన మొక్కలమే కాదు మన చుట్టూ ఉన్న వారిని ఆశీర్వదించడానికి. ఇలాగే యేసు మరణాన్ని జయించి లేచిన అద్భుతం, అది అద్భుతాలన్నింటిలోనూ శిఖరం. ఎందుకంటే మనకు చెప్తుంది, జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా రిజరక్షన్ పవర్ మనలో పనిచేస్తుంది. ఏ హోప్లెస్ సిచ్యువేషన్ అయినా కూడా దేవునికి అది ఒక అవకాశమే. యేసు అద్భుతాలు మనకు ఇలా చెబుతున్నాయి, దేవుడు మన జీవితంలో చిన్న విషయానికి కూడా దృష్టి పెట్టే దయామయుడు, మన బాధలను అర్థం చేసుకునే తండ్రి, మనల్ని విడిచిపెట్టని రక్షకుడు, మన కోసం ఇంకా నేడు అద్భుతాలు చేయగల తీర్పుదాత. మనం ఆయన్ని నమ్ముకుని ఆయనను ఆహ్వానించినప్పుడు ఆయన అద్భుతాలు మన జీవిత కథల్లో కొత్త పేజీని రాస్తాయి. ఈరోజు కూడా మనకు కావాల్సింది ఒకే ఒకటి, ప్రభు నేను నిన్ను నమ్ముతున్నాను అని చెప్పే ఒక హృదయం. అప్పుడు దేవుడు మన జీవితంలోనే కాక మన కుటుంబాల్లో, మన నిర్ణయాల్లో, మన భవిష్యత్తులో ఏదో ఒక మార్గంలో తన అద్భుతాలను ప్రదర్శిస్తాడు. యేసు అద్భుతాలు ఒకప్పుడు జరిగిన కథలు కాదు. అవి మన ప్రతి మనిషిలో, ప్రతి ఇంటిలో, ప్రతి విశ్వాసిలో, ప్రతి కన్నీటిలో, ప్రతి ఆశలో దేవుడు నేడు కూడా పనిచేస్తాడని నిరూపించే జీవసత్యాలు.
దేవుని అంత్యకాల సూచనలు ఏ విధంగా ఉన్నాయంటే, అంత్యకాలం గురించి మనం వింటే చాలామందికి భయం వేస్తుంది. కానీ బైబిల్లో దేవుడు చెప్పిన అంత్యకాల సూచనలు మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని సిద్ధం చేయడానికి, మనం ఎలా జీవించాలో మార్గనిర్దేశం చేయడానికి, మరియు దేవుడు నియంత్రణలో ఉన్నాడు అనే ఒక గొప్ప నమ్మకాన్ని ఇవ్వడానికి ఉంటాయి. యేసు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్పిన ఒక్కొక్క సూచన నేటి ప్రపంచంలో ఎలా రియాలిటీగా మారుతుందో అది చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. యుద్ధాలు, యుద్ధ వదంతులు, దేశ దేశాల మీద లేచిపోవడం, రాజ్యాలు రాజ్యాల మీద యుద్ధాలు చేయడం, ఇవన్నీ ఇప్పటి వరకు ఎన్నోసార్లు జరిగాయి. కానీ నేటి కాలంలో ఇవి అద్భుతంగా పెరిగిపోయాయి. బైబిల్ చెప్పిన అంత్యకాల కుదుళ్ళు అనే భావనను మరింత స్పష్టంగా చూపుతుంది. భూకంపాలు కూడా ఇంతకుముందు ఎప్పుడూ లేనంతగా పెరుగుతున్నాయి. ముందొకప్పుడు దశాబ్దంలో జరిగేవి, ఇప్పుడు నెలకొకసారి, వారానికి ఒకసారి వస్తున్నాయంటే బైబిల్లో యేసు చెప్పిన భూకంపాలు విస్తార ప్రాంతాల్లో జరుగుతాయి అన్న మాట ఎంత నిజమో అర్థమవుతుంది. అలాగే దుర్భిక్షాలు, ఎండలు, ఆకలి, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ ప్రపంచాన్ని ఒక చక్రంలా తిప్పుతున్నాయి. ప్రజలు శాస్త్రం మెరుగుపడ్డా కూడా అల్పమైన విషయాల మీద కూడా దేశాలు కుదేలవుతున్నాయి. ప్రకృతి విచిత్రంగా ప్రవర్తిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అసహజంగానే పెరిగి వరదలు రావడం, మరికొన్ని చోట్ల నీరు లేక జీవితం ఆగిపోవడం జరుగుతుంది. బైబిల్లో దీన్ని ప్రకృతి నొప్పులు అని పిలుస్తారు. ప్రసవం ముందు నొప్పులు ఎంత క్రమంగా జరుగుతాయో మనం చూస్తున్న ప్రపంచ సంఘటనలు కూడా అలాగే ఎస్కలేట్ అవుతున్నాయి. అప్పుడు యేసు చెప్పాడు, కానీ ఇది అంత్యమేమీ కాదు, ఇది అంత్యానికి మొదటి సూచనలు మాత్రమే. అంటే దేవుడు ముందుగానే మనకు సూచనలు అందిస్తున్నాడు, వాటిని పెట్టి చూపుతున్నాడు. జాగ్రత్త, కాలం దగ్గర పడుతుంది. సమాజం మారే తీరు కూడా అంత్యకాల గుర్తులలో ఒకటి అని బైబిల్ చెబుతుంది. ప్రజలు తమను తాము ప్రేమించేవారు, అహంకారులు, తల్లిదండ్రులకు అవిధేయులై, కృతజ్ఞత లేని వారై, పవిత్రహీనులై, ద్రోహులై, దుర్గుణులై, దేవదర్శనం ఉండరని రీతిలో జీవిస్తారని నేటి ప్రపంచంలో మనం ఇదే చూస్తున్నాం. కుటుంబాలు చీలిపోతున్నాయి, విలువలు పడిపోతున్నాయి, ప్రేమ అర్థం మారిపోతుంది. దేవుని వైపు చూడకుండా మనమే దేవుళ్ళు అన్నట్టు మనుషులు జీవిస్తున్నారు. టెక్నాలజీ అభివృద్ధి కూడా బైబిల్లో ముందుగానే చెప్పబడింది. దానియేలు గ్రంథంలో జ్ఞానం విస్తరించను, ప్రజలు చుట్టూ తిరుగుతారు అని ఉంది. ఇంటర్నెట్, ఏఐ, గ్లోబల్ ట్రావెల్, ప్రపంచం చిన్నదైపోయింది. ఏ వారికైనా సెకండ్లలో ప్రపంచం మొత్తం తెలిసేలా మారిపోయింది. కానీ అదే టెక్నాలజీ చెడు దిశలో ఉపయోగించేవారు పెరిగిపోయారు. సైబర్ నేరాలు, డిజిటల్ మ్యానిపులేషన్స్, ఫేక్ న్యూస్, సమాచార యుద్ధం, ఇవన్నీ చీకటి తుఫాను ముందు వాహనాల్లా అనిపిస్తున్నాయి.
ప్రజల హృదయంలో భయం, గందరగోళం, ఆత్మహత్యలు, డిప్రెషన్ ఇవే మరో గొప్ప అంత్యకాల సూచనలు. యేసు చెప్తున్నాడు ఏమనంటే, ప్రపంచంపై వచ్చు సంగతులను బట్టి జనుల హృదయాలు కరుగును. నేటి మనస్తత్వాలు అదే చెప్తున్నాయి. సాంకేతిక విజ్ఞానం, సంపద, ఫ్రీడమ్ పెరిగిన లోతులో శాంతి ఎలా తగ్గిపోయిందో చూస్తే తెలుసుకోవచ్చు. బైబిల్ చెప్తున్నట్లు ప్రపంచం బయట నుంచి కాదు, లోపల నుంచే కుదేలవుతుంది. మనుషుల స్వభావమే మారిపోతుంది. ఇజ్రాయెల్ నేషన్ కూడా అంత్యకాలంలో ముఖ్యమైన సూచన. వేల ఏళ్లు దేవుని వాగ్దానం ప్రకారం వారు తమ దేశానికి తిరిగి రావడం, జెరూసలేం ప్రపంచానికి శీర్షిక కావడం, నేషన్స్ దాని మీద ఉగ్రంగా స్పందించడం, ఇవన్నీ బైబిల్లో చెప్పినట్లే జరుగుతున్నాయి. జెకర్యా గ్రంథం చెబుతుంది, జెరూసలేం సమస్త జనములకు భారమైన రాయి అవుతుంది. నేటి వార్తలు చూసినా ఇప్పుడు అదే కనిపిస్తుంది. అంత్యకాలంలో మోసగాళ్ళు, తప్పు బోధకులు కూడా పెరుగుతారు అని యేసు అనేక సార్లు హెచ్చరించాడు. నా పేరుతో అనేకులు వచ్చి నేనే క్రీస్తును అని అంటారు. నేటి కాలంలో నిజమైన బోధ, తప్పుడు బోధ, ఆధ్యాత్మిక వ్యాపారం, మోసపూరితమైన అద్భుతాలు ఇవన్నీ కలిసిపోవడంతో ప్రజలు ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాక తెలుసుకోలేకపోతున్నారు. ప్రపంచంలో ప్రతిదీ కలిసిపోయిన ఈ గందరగోళంలో కూడా ఇదొక పెద్ద సూచనే. ప్రపంచవ్యాప్తంగా సువార్త ప్రచారం వేగంగా జరుగుతుండడం యేసు చెప్పాడు. ఏమనంటే, సువార్త భూమి చివరి దాకా ప్రకటించబడిన తర్వాత అంత్యకాలం వస్తుందని. Internet, mobile, YouTube, social media ద్వారా సువార్త నేడు ఏ దేశానికైనా ఏ భాషకైనా క్షణాల్లో చేరుతుంది. ఆఫ్రికా అడవుల నుంచి ఆసియా పర్వతాల దాకా దేవుని వాక్యం వినపడుతుంది. ఇది కూడా దేవుని చెప్పిన ప్రొఫెటిక్ ఫుల్ఫిల్మెంట్. ప్రపంచ రాజకీయ వ్యవస్థలు అన్నీ ఒకే విధంగా మారుతున్నాయి. నేషన్స్ ఒక ఆర్థిక వ్యవస్థ, ఒకే నిర్ణయం, ఒకే గవర్నెన్స్ విధానాన్ని కోరుకుంటున్నాయి. ఒకే రాజ్యం ఒకే ప్రపంచాన్ని ఏలే ప్రయత్నం చేస్తుంది అన్న సూచన నేటి గ్లోబల్ మూమెంట్స్లో, డిజిటల్ ఐడి సిస్టమ్స్లో, సెంట్రలైజేషన్ కంట్రోల్ వంటి మార్పులతో మరింత స్పష్టమవుతుంది. అయితే దీన్ని ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంత్యకాల సూచనలు ఉన్నంత వరకు దేవుడు తన ప్రజలను రక్షించడానికి క్లోజర్ అండ్ క్లోజర్గా వస్తున్నాడన్న ఆశ మనకు కూడా ఉంది అని యేసు చెప్పాడు. ఈ సంగతులు జరిగితే భయపడకండి, మీ విమోచనం సమీపమై ఉన్నది. అంటే సమస్యలు పెరిగితే దేవుడు దూరమై ఉన్నారా అని కాదు. దాని అర్థం దేవుడు రాబోతున్నాడు, మనకు దగ్గర అవుతున్నాడు అని. దేవుడు తన ప్రజలను రక్షించబోతున్నాడు, చెడు మీద తీర్పు ఇవ్వబోతున్నాడు, తన రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. అంత్యకాలం అనేది అంతం కాదు, కొత్త ప్రారంభం, కొత్త భూమి, కొత్త ఆకాశం, కొత్త జీవితం, కన్నీళ్లు లేని రాజ్యం, మరణం లేని రాజ్యం, బాధ లేని జీవితం. ఇది అంత్యకాలం యొక్క అసలు సందేశం.
ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం చేయాల్సింది ఒకటే, జాగ్రత్తగా జీవించడం, దేవునిలో నిలబడడం, నిజమైన విశ్వాసం కలిగి ఉండడం. అంత్యకాల సూచనలు మనకు భయపెట్టే వార్తలు కాదు, అవి వేకప్ కాల్స్. దేవుడు మనకు ముందుగానే చెప్పినట్లుగా మనం సిద్ధంగా ఉండగలం. యుద్ధాలు వచ్చినా, ఆర్థిక సమస్యలు వచ్చినా, ప్రపంచం ఎటుపోతున్నట్లు కనిపించినా దేవునిలో ఉన్నవారు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం భూమాధ్యాధారాల మీద కాదు, దేవుని రాజ్యంపై నిలబడ్డవాడు. ఈ ప్రపంచం కదిలినా దేవుడు మాత్రం కాదు. ఆయన వాగ్దానాలు నిలుస్తాయి, ఆయన రక్షణ నిలుస్తుంది, ఆయన రాజ్యం శాశ్వతం. అంత్యకాలం చెడుకు ముగింపు, మంచి రాజ్యానికి మొదలు. ఈ చిన్న వాక్యం మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆమెన్.